హాయ్ హలో నమస్తే, welcome back our YouTube channel Deepthiram one nine. ఈరోజు అయితే దివాళీ ఫెస్టివల్ కలెక్షన్ కొన్ని డ్రెస్సెస్ అయితే రివ్యూ అయితే చూపించబోతున్నాను, చూసేయండి. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అన్నీ కూడాను, ఆఫర్ సేల్లో దొరుకుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ డ్రెస్సెస్ అయితే చూసేద్దాము. ఇదైతే ఫస్ట్ డ్రెస్ అనమాట. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి పీచ్ కలర్లో తీసేసుకున్నాను. డ్రెస్ క్లాత్ అయితే సూపర్గా ఉంది. షైనింగ్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో షైనింగ్ అనేది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. హ్యాండ్స్ దగ్గర కూడా చిన్న గోటి పట్టి లేస్ అయితే వచ్చేసింది. అలాగే నెక్ వైజ్ చూసుకుంటే రౌండ్ నెక్ వచ్చేసి థ్రెడ్ డిజైన్తో మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. అలాగే లాస్ట్లో ఒక గోటి పట్టి లేస్తో అయితే డిజైన్ అయితే ఇచ్చేసారు. నెక్ అయితే సూపర్గా ఉంది. క్లాత్ కూడాను మంచి షైనింగ్ క్లాత్లో బాగా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అంటే సాఫ్ట్గా ఉంది క్లాత్ అనేది. అలాగే కింద టాప్కి కింద వైపు కూడాను గోటిపట్టి లేస్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ప్యాంట్ చూసేద్దాము. ప్యాంట్ అయితే ఫుల్ స్ట్రెచబుల్ అనమాట. అలాగే అంటే నడుము దగ్గర స్ట్రెచబుల్ పట్టి ఇచ్చేసి కిందకు వచ్చేసి పట్టీ అయితే ఇచ్చేసారు. లేస్ పట్టీతో డిజైన్ అయితే ఇచ్చేసారు. క్లాత్ అయితే చాలా బాగుంది. ఫ్రీ సైజ్ అనమాట, ఎవరికైనా సరిపోతుంది. వీటిలో అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. వీటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి దుపట్టా చూసేద్దాము. దుపట్టా కూడాను చాలా టూ మీటర్స్ దుపట్టా అయితే ఇచ్చేసారు. లెంత్ చాలా ఎక్కువగానే ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. టూ కలర్స్లో వచ్చేసింది, పీచ్ అండ్ మధ్యలో వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. లాస్ట్లో అయితే జరీ వర్క్ అయితే ఇచ్చేసి కిందకి టెజల్స్ మోడల్లో ఇచ్చేసారు. సూపర్గా ఉంది డ్రెస్ అయితే. నెక్స్ట్ సెకండ్ డ్రెస్ వచ్చేసి పర్పుల్ కలర్లో తీసేసుకున్నాను. ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి కాటన్ కాదు, సిల్క్ మెటీరియల్ అనమాట. చాలా బాగుంది. వర్క్ అయితే వి షేప్ నెక్ ఇచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, సిల్వర్ థ్రెడ్ వర్క్ అనమాట. అది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అక్కడక్కడ బుటీస్ అయితే వచ్చేసాయి ఫ్రంట్కి మొత్తం కూడాను. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. అలాగే లోపల లైనింగ్ కూడా వచ్చేసింది దీనికి. చాలా బాగుంది డ్రెస్ అయితే. సిక్స్ హండ్రెడ్ అబోవ్ పడింది అనమాట ఈ డ్రెస్సు. డ్రెస్సెస్ అన్నీ కూడా ఫుల్ పార్టీ వేర్ కలెక్షను, చాలా బాగున్నాయి. ఫెస్టివల్కి, పార్టీస్కి దేనికైనా వేసేసుకోవచ్చు, అంత బాగున్నాయి క్లాత్స్ వచ్చేసి. సైడ్ నేను పిక్స్ అయితే యాడ్ చేశాను కదా, చూస్తే మీకే అర్థమైపోతూ ఉంటుంది. నెక్స్ట్ ప్యాంట్ కూడాను as usual pant free size అయితే వచ్చేసింది. షైనింగ్ క్లాత్తో చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. దుపట్టా వచ్చేసి టూ మీటర్ దుపట్టా ఇచ్చేసారు. వన్ సైడ్ దుపట్టా అనమాట ఇది. మీరు టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు, లేదంటే సింగిల్గా ఫోల్డ్ చేసి అట్లా ఎలా అయినా వేసేసుకోవచ్చు. సైడ్ అయితే స్కాల్ప్ బార్డర్తో చిప్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. మధ్యలో కూడా బుటీస్ చిప్స్ వర్క్ అని, ప్రింట్ ఏమీ కాదు. దుపట్టా కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది, కలర్ఫుల్గా పార్టీ వేర్ అనమాట. చమక్ చమక్ అంటుంది, చూస్తేనే అర్థమైపోతూ ఉంటుంది మీకు. మంచి పార్టీ వేర్ కలెక్షన్, అస్సలు మిస్ కావద్దు, తప్పకుండా చెక్ చేయండి. ఈ దివాళీకి ఇట్లాంటి డ్రెస్సెస్లో ఏదైనా ఒక డ్రెస్ అయితే కంపల్సరీ తీసేసుకోవచ్చు, అట్లా ఉన్నాయి డ్రెస్సెస్ అనేవి. నెక్స్ట్ థర్డ్ డ్రెస్ వచ్చేసి ఇది అయితే డార్క్ పింక్ అనమాట. అంటే దీంట్లో మీకు కొంచెం రెడ్లా కనిపిస్తుంది నా మొబైల్ వచ్చేసి, కానీ ఈ డ్రెస్ వచ్చేసి రాణి కలర్ పింక్లో వచ్చేసింది. చాలా బాగుంది. పింక్ కలర్ అంటే రాణి పింక్ అంటాం కదా, ఆ పింక్లో వచ్చేసింది. నెక్స్ట్ వి షేప్ నెక్తో దీనికి కూడాను chips work and thread work వచ్చేసింది. వర్క్లో కూడా టూ కలర్స్ లీఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారు సెంటర్లో, చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ డ్రెస్ అనమాట ఇది కూడాను. Next three by four hands అయితే ఇచ్చేసారు. ఎల్బోకి కొంచెం కింద వరకు వచ్చాయి. సైడ్ పిక్ చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్ దగ్గర ఫినిషింగ్ కూడా వర్క్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఫినిషింగ్ చాలా బాగుంది. ఫ్రంట్ మొత్తం కూడాను చిప్స్ వర్క్తో బుటీస్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే, మంచి షైనింగ్ క్లాత్స్ అనమాట. పట్టు టైప్లో షైనింగ్ క్లాత్స్ అయితే వచ్చేసాయి. ప్యాంట్కి కూడాను పాకెట్ అయితే ఇచ్చేసారు. దీనికి స్పెషల్గా ఈ ఒక్క డ్రెస్ మాత్రం పాకెట్ అయితే ఉంది. ఫస్ట్ టూ డ్రెస్సెస్కి ఏమీ లేదు. ఫ్రీ సైజ్ ప్యాంటు, అలాగే ప్యాంట్ కింద కూడాను చిప్స్ వర్క్తో పట్టీ అయితే ఇచ్చేసారు. డిజైన్ అయితే అసలు ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. సూపర్గా ఉంది ఫినిషింగ్ అనేది, అస్సలు మిస్ చేసుకోకండి. ఒకసారి చెక్ చేయండి, వీటి కాస్ట్ అన్నీ కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది. నెక్స్ట్ దుపట్టా సైడ్కి వచ్చేసరికి దుపట్టా అయితే జరీ వర్క్తో ఇచ్చేసారు. స్టార్టింగ్ కొంచెం హెవీ జరీ వర్క్, మధ్య మధ్యలో లైన్స్ లాగా జరీ వర్క్ అయితే వచ్చేసి చాలా హెవీ లుక్ అయితే వచ్చేస్తుంది. దుపట్టా వేసుకునేసరికి డ్రెస్ లుక్ అయితే ఇంకా హెవీగా అయిపోతుంది. ఫుల్ పార్టీ వేర్ అనమాట. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అన్నీ కూడా. టూ మీటర్ క్లాత్ అయితే వచ్చేసింది దుపట్టా కూడాను. త్రీ డ్రెస్సెస్ కూడాను అస్సలు మిస్ చేసుకోకండి, ఒకసారి చెక్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ లింక్స్ అన్నీ కూడాను నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. అన్ని డ్రెస్సెస్ కూడాను party wear collection, festival collection సూపర్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసేసుకోకండి. ఇందులో ఏ ఒక్క డ్రెస్ అయినా ఈ దివాళీకి అయితే మీకు మీ ఇంట్లో ఉండాల్సిందే, అట్లా ఉన్నాయన్నమాట డ్రెస్సెస్ అనేవి. వీడియో వాయిస్ కవర్ ఇచ్చేసరికి బయట అయితే మాకు కొంచెం వర్షం పడుతుంది, దానివల్ల కొంచెం సౌండ్స్ అయితే డిస్టర్బ్ అవుతుంది కొంచెం సౌండ్ అనేది. సింగిల్ కలర్ పీసెస్ చెక్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye friends, bye.